సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పుకునే సిద్దిపేట మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యమే లేదు బస్టాండ్కు వచ్చే ప్రయాణికులకు పార్కింగ్ పెద్ద సమస్యగా మారింది బస్టాండ్ ఎంట్రెన్స్కు ఇరుపక్కల ఉన్న ఖాళీ స్థలం కమర్షియల్ పార్కింగ్ చేయడంతో బస్టాండ్కు వచ్చిన వారికి బండ్లు పార్క్ చేయడం ఇబ్బంది అవుతుంది బస్టాండ్ ఆవరణలో పార్కింగ్ ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో బస్సులో ప్రయాణించే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది కానీ సిద్దిపేటలో బస్ బస్టాండ్ వద్ద పెరిగిన రద్దీకి అనుగుణంగా సౌకర్యాలు మాత్రం కల్పించలేదు ముఖ్యంగా పండుగ రోజుల్లో ఫ్యామిలీని బస్సు ఎక్కించేందుకు వచ్చిన వారికి తమ బైక్ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది ఎంట్రన్స్ ఎదురుగా బైక్ పార్క్ చేసి లగేజ్ బస్సు వద్దకు తీసుకువెళ్లి కుటుంబ సభ్యులను బస్సు ఎక్కించేంత వరకు కూడా బైక్ పార్క్ చేసేందుకు వీలు లేకుండా పోయిందని ప్రయాణికులు వాపోతున్నారు ఎంట్రన్స్కు రెండు పక్కల ఉన్న ఖాళీ స్థలాన్ని పార్కింగ్ వినియోగించకుండా కమర్షియల్ పార్కింగ్ చేయడం ఏమిటని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు బస్ స్టాండ్ లో బైకులు రాకుండా చేతికర్రలు పట్టుకొని ఆర్టీసీ సిబ్బంది ఆపడం పట్ల వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఫ్యామిలీతోని ఫ్యామిలీతో బస్టాండ్ వచ్చినాము వచ్చిన తర్వాత బస్టాండ్ లో దించాలంటే అట్లు ఇస్తలేరు వనిస్తలేరు ఇక్కడ పార్కింగ్ కూడా పది నిమిషాల కోసం మేము గల్లపోయి పోయి పార్కింగ్ లో పెట్టాలంటే డబ్బులు నలభై రూపాయలు ముప్పై రూపాయలు వసూలు చేస్తారు పది నిమిషాల కోసం ఏడ పెట్టుకుంటాం సార్ మేము బండి ఇప్పుడు అట్ట మొదలై ఇచ్చి సార్ ఆడబడితే ఆడ పార్కింగ్ ఆడ పార్కింగ్ లేదు అక్కడ రాగా ట్రాఫిక్ జామ్ అంటారు ఆడ ఫోటోలు కొడతారు మరి ఆడ కొడతారు ఈడ కొడతారు ఇక్కడ కొడతారు ఇక ఎక్కడ పెట్టమంటారు సార్ మరి వచ్చినప్పుడు పార్కింగ్ లేదు లేనప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు మేము దించిపోవాలంటే పోవాలంటే ఐదు నిమిషాల కోసం మేము ఫీజు కట్టాలంటే ఎక్కడి నుంచి కడతాము స్క్రీన్ తక్కుముందు అంతా ఫ్రీగా ఉండే ఇప్పుడు పోలీసులను వద్దని అందరిని ఇబ్బంది పెట్టుడు ఇబ్బంది చేసడు ఆ బండి వేసుకుపోతాం అంటే అందరూ ఇక పర్షన్ అయిపోతుంది బండ్లు వచ్చేవాళ్ళు ఇబ్బంది పడుతుంది మరి ఎడబెట్టాలి పార్కింగ్ ఎడబెట్టాలి ఏంది ఏం కదా ఈ బస్ స్టాండ్ ముందటి పెట్టకపోతే ఎక్కడ పెట్టాం సరిగా చాలా కష్టమవుతుంది కదా వచ్చిన ఫ్యామిలీ ఫ్యామిలీస్తో వస్తారు బస్ స్టాండ్ దించుకోదామని వస్తారు పిల్లలు ఉంటారు అక్కలు చెల్లెలు అందరూ ఉంటారు లేడీస్ వాళ్ళు వీళ్ళు ఉంటారు ఇబ్బంది కాదా మరి దించినప్పుడు దించినప్పుడు ఏడబెట్టుకోపోవాలి బండి పార్కింగ్ ఇబ్బంది అవుతుంది చాలా విన్నపాన్ని కొద్దిగా అర్థం చేసుకొని ఇక్కడ బస్ కు వచ్చే వాళ్లకు కనీసం పార్కింగ్ సౌకర్యము కల్పించగలరని అత్యవసర సమయంలో బస్టాండ్ ఆవరణలో ఎక్కడ బైక్ పార్క్ చేసినా ట్రాఫిక్ పోలీసులు చలానా విధిస్తున్నారు ఎంట్రన్స్ ఎదురుగా పార్క్ చేసిన బైకులను ట్రాఫిక్ పోలీసులు బైక్ లిఫ్టింగ్ వాహనాలతో తీసుకెళ్లి పరిస్థితి కూడా కనబడుతుంది చాలా సందర్భాలలో పార్కింగ్ విషయంలో పోలీసులతో ఆర్టీసీ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి దిగినట్లు ఘటనలు చోటు చేసుకుంటున్నాయి సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పుకునే మోటార్న్ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేకపోవడం ఏమిటని పలువురు ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఎంట్రన్స్ వద్ద నో పార్కింగ్ బోర్డు ఏర్పాటు చేసి చలానాలు విధిస్తున్నారు ముఖ్యంగా ఏంటంటే మనకు మోడ్రన్ బస్ స్టేషన్ అనేది రెండు వేల రెండవ ఇరవై రెండవ సంవత్సరంలో కొత్తగా పాత బస్ స్టాండ్ కూల్ చేసి కొత్తగా ప్రయాణికుల సౌకర్యం కట్టడం జరిగింది కట్టినప్పటి నుంచి కూడా బస్ స్టేషన్ సెంటర్లో అదే అదేవిధంగా స్పేస్ చిన్నది అవ్వటం వల్ల కొంచెం అందులో రెండు వేల మొన్న గత సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నుంచి ఏదైతే గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా బస్ స్టేషన్లోకి విపరీతంగా రద్దీ ఉండటం వల్ల కొంతవరకు పార్కింగ్ సమస్య ఉన్నమాట వాస్తవమే ఇది బస్ స్టేషన్ ముందు ఎవరైతే కంటిన్యూస్గా వెహికల్స్ పార్క్ చేసి వెళ్తున్నారు పొద్దున పార్క్ చేసి రాత్రిపూట వెళ్తున్నారో వాళ్ళకు కూడా మేము ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి సమన్వయంతో చేసుకొని ఫైన్లు వేయించడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రయాణికులు అడుగుతా ఉన్నారో దించి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళకు మాకు కూడా ఫైన్లు వేస్తున్నారు అన్నది అది పూర్తిగా వాస్తవం కాదు అలాంటిది ఏమైనా ఉంటా కూడా మేము నాలుగైదు నిమిషాలు దించి వెళ్ళడానికి మేము అవకాశం ఇస్తున్నాము అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మేము వాళ్ళతో మాట్లాడి ఫైన్ లేకుండా చేసే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాము కాకపోతే ప్రయాణికులందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే మనకు బస్ స్టేషన్ చాలా చిల్లగా ఉంది ప్లస్ గత సంవత్సరాల కాలం ఏదైతే స్కీమ్ స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి బస్ స్టేషన్లో ప్రయాణికుల రద్దీ కూడా విపరీతంగా ఉంది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని సాధ్యమైనంత తొందరగా ఇక్కడ బస్సు ఎక్కేసి ఎందుకంటే ప్రతి ప్లాట్ఫామ్ మీద కూడా బస్సెస్ ఈ మధ్య పెంచడం జరిగింది మనము బస్సు లేకుండా ప్లాట్ఫామ్ అనేది ఏదీ ఉండదు సో వచ్చిన బస్సు వెంటనే ఎక్కేసి మీరు వెళ్ళిపోయినట్టయితే ఈ బ ఈ సమస్య కూడా కొంతవరకు మనం తీసివేయవచ్చు అంటే ఏమన్నా ఉంటే ఫైన్లు ఒక ఐదు నిమిషాలు కూడా ఫైన్లు చేసిన సందర్భాలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అది పోలీసు వాళ్ళతో మాట్లాడి మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం మీరు కూడా అందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి ప్రయాణికులని సుఖవంతంగా సురక్షితంగా బస్సులో ప్రయాణం చేసే విధంగా అదేవిధంగా మనం కొత్తగా కట్టిన ఈ మోడ్రన్ బస్ స్టేషన్లో ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా మీ వంతు పాత్ర పోషిస్తారని ఆశిస్తూ మీరు అందరూ కూడా ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆర్టీసీ బస్సులోనే ఆదరించేసి నెక్సల్ పార్కింగ్ అంటే ఇప్పుడు కొత్తగా ఇచ్చిందేమి కాదండి ఇంతకుముందు మోడర్న్ అది ఓల్డ్ బస్ స్టేషన్ ఉన్నప్పటికీ ఉన్నది మనకు ఈ న్యూ బస్ స్టేషన్లో ఉన్నప్పటికీ ఉన్నది మనకు ఇంతకుముందు ఏదైతే ఆదాయం ఆర్టీసీకి తక్కువగా ఉన్నదో అప్పటి నుంచి కూడా మనము ఇతర ఆదాయ మార్గాలను పెంపొందించుకునే బా వాటిలో భాగంగానే మనకున్న ఖాళీ స్థలాలను పార్కింగ్ కానీ క్యాంటీన్ కానీ అన్ని విధాలుగా ఇవ్వడం జరిగింది ఈ మధ్యకాలంలో కొత్తగా ఇచ్చింది ఏమి కాదు అది గత సంవత్సరం ముందు అంతకుముందు ఉంది ఓల్డ్ బస్ స్టేషన్ ఈ బస్ స్టేషన్ కూలగొట్టక ముందు కూడా ఉన్నట్టుగా నాకు తెలిసింది సో కొత్తగా ఈ మధ్యకాలంలో మేము ఏమీ కమర్షియలైజ్ చేయలేదు బస్ స్టాండ్ పార్కింగ్ అనేది లేదండి దింపి వెళ్ళిపోవాలి అంతే ఆథరైజ్డ్ పార్కింగ్ గంటలు గంటలు పెట్టుకున్న పార్కింగ్ ఏం లేదు ప్రయాణికులను దింపడానికి వచ్చిన వాళ్ళు దింపి ఒక ఐదు నిమిషాలు తీసుకొని పోతే తీసుకొని పోవచ్చు అలాంటి ఏమి ఫైన్స్ ఉండవు పార్కింగ్ విషయంలో డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డిని వివరణ కోరగా మోడార్న్ బస్టాండ్లో పార్కింగ్ సమస్య ఉన్నది వాస్తవమే అన్నారు బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేదు అని సమాధానం చెప్పారు కుటుంబ సభ్యులను డ్రాప్ చేసి వెళ్ళాలి తప్ప బైకులు నిలపడానికి అవకాశం ఏమాత్రం లేదని చెప్పారు ట్రాఫిక్ చలానా విషయం తమ దృష్టికి కూడా వచ్చిందని పార్కింగ్ చేసిన పనులకు ఫైన్లు వేయకుండా ట్రాఫిక్ పోలీసులతో అన్నారు ఆర్టీసీ ఆదాయం పెంచడంలో భాగంగా కు ఇరుపక్కల ఉన్న ఖాళీ స్థలంలో పెయిడ్ పార్కింగ్ ఏర్పాటు చేయాల్సి వచ్చిందని తెలిపారు సిద్ధిపేట మోడర్న్ లో నెలకొన్న పార్కింగ్ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలని బస్టాండ్కి వచ్చిపోయే వారి కోసం పార్కింగ్ సౌకర్యం కల్పించాలని వినియోగదారులు కోరుతున్నారు